ఉరిమి ఉరిమి చూస్తా ఉండే. ఎవరో తెలుసా? వెంకటరత్నం నాయుడు అని, 35 సంవత్సరాల వయసు, మా సొంత నందిపాడు, మా బంధువే. తీసుకొని పోతా ఉండా, ప్రచారానికి తీసుకొని పోతా ఉండా. వెంకటరత్నం నాయుడు, ఇదో మాట్లాడు.
హలో. హలో.
మాట్లాడు.
ఎన్ని?
మాట్లాడు వెంకటరత్నం నాయుడు. నువ్వు మాట్లాడితే కదా అందరినీ సైజ్ వస్తా ఉండరు. మాట్లాడు. మాటలు రావు, నాలిక మందము. చిన్న వయసులోనే పాపం ఆ విధంగా పుట్టాడు. నాకు ఇలాంటి వాళ్ళంటే చాలా జాలి, దయ. ఎక్కించుకొని తిప్పుతా ఉంటా. కడుపు నిండుగా భోజనం కడుపు నిండుగా పెట్టిస్తా. నిన్న మనం ఏం తిన్నాం? నిన్న మనం ఏం తిన్నామా?
అన్నీ.
ఆ? అన్నీ అంటే బాదం మిల్క్, ఫ్రూట్ సాల్ట్, మంచి భోజనము. అంత ఉంటే ఆ ప్రయాణమే అబ్బా, ఆ ఆనందం వేరబ్బా. అబ్బా, అబ్బా, అబ్బా.